ఆళ్లగడ్డ నియోజకవర్గ పరిధిలో 19 మద్యం షాపుల ఏర్పాటుకు టెండర్లు ఆహ్వానించామని ఎక్సైజ్ సీఐ కృష్ణమూర్తి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మంగళవారం నాడు రుద్రవరం మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వరప్రసాద్తో కలిసి మీడియాతో మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానాన్ని వివరించారు. నియోజకవర్గంలో 19 మద్యం షాపుల ఏర్పాటుకు గాను ఇప్పటి వరకు ఆన్లైన్ ద్వారా 17 అప్లికేషన్లు స్వీకరించడం జరిగిందన్నారు. ఈ నెల 9వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరించి ఈ నెల 11వ తేదీన లాటరీ డిప్పు ద్వారా విజేతను ప్రకటించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో excise CI Krishnamurthy, Rudravaram SI Varaprasad, constable Sharif, Nagendra, Maddileti Reddy పాల్గొన్నారు.
అందులో 4 షాపులు ఆళ్లగడ్డ మున్సిపాలిటీ, 2 షాపులు ఆళ్లగడ్డ రూరల్లో 2 షాపులు, సిరివరం సారీ రుద్రవరం, తర్వాత గోస్పాడులో రుద్రవరం 3 షాపులు, గోస్పాడు 3 షాపుల్లో వాటికి సంబంధించి 55 లక్షలు లైసెన్స్ ఫీజు. చాగలమర్రి సిరివెల్లలో చాగలమర్రి 3 షాపులు, సిరివెల్ల 4 షాపులు, వాటికి సంబంధించి 65 లక్షలండి. వీటికి సంబంధించి 2 లక్షలు నాన్ రీఫండబుల్ డీడీ. లేకపోతే ఆన్లైన్లో ఎక్కడైనా, ఇక్కడనే కాదు ఎక్కడైనా ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. వీటి వలన ఇబ్బంది అనేది ఉండదు. దీని నుండి సిండికేట్కి సంబంధం లేకుండా వాళ్ళ ఇష్టపూర్వకంగా వేసుకోవచ్చండి. అట్లు కాక వీలు పడుకుంటే, అట్లా వీలు పడుకుంటే మా excise station, prohibition excise station ఆళ్లగడ్డకు వస్తే అక్కడ ఆఫ్లైన్లో ఒకటి డీడీ ద్వారా అప్లోడ్ చేస్తామండి. లేదంటే డబ్బులు కట్టాలంటే చలానా తీసి కంప్యూటర్ సిస్టంలో చలానా తీసి బ్యాంకు పంపించి ఆ బ్యాంకు నుండి చలానా వచ్చిన తర్వాత వాటి ద్వారా తీయడం జరుగుతుందండి. అక్కడ హాల్ టికెట్లు ఇష్యూ చేస్తామండి. వీటికి సంబంధించి గవర్నమెంట్ వారు ఇంతకు మునుపు 15% ఇచ్చేవాళ్ళు మార్చినమని ఇప్పుడు 20% ఇస్తున్నారండి. దీనివలన వ్యాపారస్తులకి మా వెసులుబాటు బాగుంటుందని మా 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 అభిప్రాయం అండి. ఇంకోటి, ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు అయినా, ఒకటని కాదు ఎన్ని అప్లికేషన్లు అయినా ఎక్కడి నుంచి అయినా వేసుకోవచ్చు నిర్భయంగా, ఇబ్బందులు అయితే ఉండవు. దీనికి సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్, షాపులకు సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నంబరు 944 9 sorry 94909 సారీ, 9440902587 నంబర్కు సంప్రదిస్తే వారికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. ఎటువంటి అపోహలు ఉండండి, ఎటువంటి భయపడిన అవసరం లేదు. దీని 9వ తేదీ వరకు అప్లికేషన్స్ లాస్ట్ చివరి తేదీ అండి. తర్వాత 9 కంప్లీట్ అయిన తర్వాత 11వ తారీఖు లాటరీ తీస్తారండి. ఆ లాటరీ నంద్యాల కలెక్టరేట్ నందు తీస్తారండి. ఆ రోజే ఎవరికైతే తగ్గుతుందో ఆ రోజే వాళ్ళకు లైసెన్స్, వాళ్ళు రుసుము 1/6, 1/3 కట్టాల్సి వస్తుందండి. మిగతా రుసుము బ్యాంక్ గ్యారంటీ ద్వారా ఇవ్వాల్సి వస్తుంది. దాని తర్వాత షాప్స్ 12 తారీఖు నిర్వహించుకోవచ్చు అన్నారు. అది దాని వరకు మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ ఎలాంటి అపోహలు పడకుండా మీ ద్వారా ప్రజలకు తెలియజేయడం అని మా విన్నపం అండి.